నమస్కారం. Manga Musical Events ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేటి అంశం భా బాలభారతం చిత్రం నుండి ఘంటసాల గారు పాడినటువంటి పాట మానవుడే మహనీయుడు. మానవుడే మహనీయుడు, మానవుడే మహనీయుడు, శక్తియుతుడు యుక్తిపరుడు, మానవుడే మాననీయుడు, మానవుడే మహనీయుడు, శక్తియుతుడు యుక్తిపరుడు, మానవుడే మాననీయుడు, మానవుడే మహనీయుడు. మంచిని తలపెట్టినచో మనిషి కడ్డు లేదులే, మంచిని తలపెట్టినచో మనిషి కడ్డు లేదులే, ప్రేరణ దైవానిదైన సాధించును నరుడే, మానవుడే మహనీయుడు, మానవుడే మహనీయుడు. శక్తియుతుడు యుక్తిపరుడు, మానవుడే మాననీయుడు, మానవుడే మహనీయుడు. దివిజ గంగ భువి దింపిన భగీరథుడు మానవుడే, దివిజ గంగ భువి దింపిన భగీరథుడు మానవుడే. సుస్థిర తారగ మారిన ధ్రువుడు కూడా మానవుడే. సృష్టికి ప్రతి సృష్టి చేయు విశ్వామిత్రుడు నరుడే, సృష్టికి ప్రతి సృష్టి చేయు విశ్వామిత్రుడు నరుడే. జీవకోటి సర్వములో శ్రేష్టతముడు మానవుడే, మానవుడే మహనీయుడు. శక్తియుతుడు యుక్తిపరుడు, మానవుడే మాననీయుడు, మానవుడే మహనీయుడు. గ్రహరాశులనధిగమించి ఘనతారల పదములొంచి, గ్రహరాశులనధిగమించి ఘనతారల పదములొంచి, గగనాంతర రోదసిలో గగనాంతరలో గగనాంతర రోదసిలో గంధర్వ గోళ సతుల దాటి, చంద్రలోకమైనా దేవేంద్రలోకమైనా, చంద్రలోకమైనా దేవేంద్రలోకమైనా, బొందితో జయించి మరల భువికి తిరిగి రాగలిగే మానవుడే మహనీయుడు, మానవుడే మహనీయుడు. శక్తియుతుడు యుక్తిపరుడు మానవుడే మాననీయుడు, మానవుడే మహనీయుడు, మానవుడే మహనీయుడు.